విజయనగరంలో భోగాపురం ఎయిర్పోర్ట్ తాలూకా కన్స్ట్రక్షన్ని రివ్యూ చేసుకోవడానికి ఈరోజు విజిట్ చేశాను. మరి నాతో పాటు జిల్లా కలెక్టర్ గారు, అలాగే స్థానిక పార్లమెంట్ సభ్యులు అప్పలనాయుడు గారు, స్థానిక నాయకులు, అలాగే మార్కెట్ కమిటీ మన మార్క్ఫెడ్ చైర్మన్ గారు బంగారు రాజు గారు అందరూ ఇక్కడికి రావడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా ఇందులో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ విషయం మీకు తెలిసిందే, సివిల్ ఏవియేషన్గా మిని మినిస్టర్గా అయిన తర్వాత ప్రత్యేక దృష్టి ఉత్తరాంధ్రలో జరుగుతున్నటువంటి భోగాపురం ఎయిర్పోర్ట్ మీద దృష్టి పెట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇది అనుకున్న సమయం కంటే ముందుగా చేయాలని ఏదైతే మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు సూచించారో దాన్ని చేయాలనే ఆలోచనతో ఎప్పటికప్పుడు మనం రివ్యూ చేసుకోవడం జరుగుతుంది. జూన్ ఇరవై నాలుగులో ఎన్నికలు అయిన తర్వాత మొట్టమొదటిసారి జులైలో ముఖ్యమంత్రి గారు కూడా స్వయంగా ఇక్కడికి విచ్చేసి ఆయన కూడా కొన్ని సలహాలు సూచనలు అప్పుడు చేసిన తర్వాత అప్పుడు కనుక్కున్నారు ఆయన ఎప్పటిలోగా దీని యాక్చువల్ డేట్ ఆఫ్ కంప్లీషన్ ఎప్పుడనంటే డిసెంబర్ ట్వంటీ ట్వంటీ సిక్స్ అని చెప్పారు. అప్పుడు ప్రాజెక్ట్ కన్స్ట్రక్ట్ చేస్తున్నటువంటి జిఎంఆర్ వారు డిసెంబర్ ట్వంటీ ట్వంటీ సిక్స్ అని అంటే ఇది ఎట్టి పరిస్థితిలో జూన్ ట్వంటీ ట్వంటీ సిక్స్కే కంప్లీట్ అవ్వాలని చెప్పిన తర్వాత టైం లైన్స్ అన్నీ కూడా అడ్జస్ట్ చేసుకొని ఇక్కడ వర్క్ని ఇంకా స్పీడప్ చేసి అదే రకంగా క్వాలిటీ మెయింటైన్ చేస్తూ గత పద్నాలుగు నెలలుగా చాలా శరవేగంగా ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతుంది. నేను కూడా ఈ పద్నాలుగు నెలల్లో ఏడు సార్లు ఫిజికల్గా విజిట్ చేశాను. గతంలో లాస్ట్ విజిట్ నేను ఏప్రిల్లో పెట్టుకున్నాను. ఎప్పటికప్పుడు రెగ్యులర్గా పెట్టుకోవాలన్నా మధ్యలో పార్లమెంట్ సెషన్స్ కూడా జరగడం వల్ల ఆ టైంలో రాకపోయినా ఢిల్లీ నుంచి కూడా ఒక రెండు సార్లు ప్రాజెక్ట్ని మేము రివ్యూ చేశాం. అన్నీ ప్రతి ఒక్క అంశం ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, రన్వే కానీ, టెర్మినల్ బిల్డింగ్ కానీ అన్నీ కూడా చాలా సూక్ష్మంగా పరిశీలించి ప్రతి ఒక్కటి కూడా డ్రైవ్ చేయడం జరుగుతుంది. పర్సంటేజెస్ వైజ్ తీసుకుంటే ఓవరాల్గా ప్రాజెక్టు తాలూకుది భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ తాలూకా ప్రోగ్రెస్ మనం ఎయిటీ సిక్స్ పర్సెంట్ పూర్తి చేసుకున్నాం ఓవరాల్ ప్రోగ్రెస్.
యాక్చువల్గా టెన్త్ సెప్టెంబర్ నాటికి, అంటే మనం జూన్లో కానీ ఈ భోగాపురం ఎయిర్పోర్ట్లో ఆపరేషన్ స్టార్ట్ చేయాలనంటే టెన్త్ సెప్టెంబర్కి మనం పెట్టుకున్న target seventy nine point two four percent. Target seventy nine point two four percent అయినా ఓవరాల్ కంప్లీషన్ మనం ఎయిటీ సిక్స్ పర్సెంట్ వరకు ఈరోజు పూర్తి చేసుకోగలిగాం. అంటే ఎంత అహెడ్ ఆఫ్ టైం మనం ఈ కన్స్ట్రక్షన్లో ఉన్నామో ఒకసారి మీరు అందరూ కూడా గమనించాలి. ఈ మధ్యలోనే మనకి వర్షాకాలం వచ్చింది. వర్షాకాలం అన్నప్పుడు కన్స్ట్రక్షన్కి అనేక రకాలైనటువంటి ఛాలెంజెస్ వస్తాయి. అయినా సరే జిఎంఆర్ సంస్థ ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా ఫుల్ ఫ్లెడ్జ్డ్ అందరినీ కూడా ఇక్కడ పెట్టి చాలా చక్కగా వర్క్ను మూవ్ చేశారు. ఎర్త్ వర్క్స్ కానీ, రన్వే కానీ, ట్యాక్సీవే కానీ వీటన్నిటిని ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అంతా కూడా ఫినిష్ చేశాం. మెయిన్ టెర్మినల్ బిల్డింగ్ ఏదైతే ఉందో అది సెవెంటీ నైన్ పర్సెంట్ పూర్తి చేశాం. ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ తాలూకా బిల్డింగ్ని నైంటీ పర్సెంట్ పూర్తి చేశాం. అడిషనల్ బిల్డింగ్స్, చుట్టుపక్కల ఉన్న buildings almost sixty two percent పూర్తి చేశాం. అలాగే మీరు మెయిన్ యాక్సెస్ రోడ్డు ఏదైతే ఎయిర్పోర్ట్ రావడానికి హైవే నుంచి కనెక్టెడ్ రోడ్ ఏదైతే ఉందో అది కూడా సుమారు సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ పూర్తి చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క కంప్లీషన్ పర్సంటేజ్ మనం చూసుకుంటే మనం జూన్లో ఆపరేషన్స్ ఇక్కడ స్టార్ట్ చేయడానికి ఎటువంటి ఇబ్బంది కూడా లేదు. అవసరమైనంత వరకు కొంత ముందుగానే దీన్ని ఫినిష్ చేసి ఆఖరి నిమిషంలో ఏమైనా చిన్న చిన్న ఛాలెంజెస్ వస్తే అవి కూడా పూర్తి చేసుకోవడానికి మనకి సఫిషియంట్ టైం ఉంటుంది. కాబట్టి మనం కాన్ఫిడెంట్గా చెప్పొచ్చు, భోగాపురం ఎయిర్పోర్ట్ తాలూకా ఆపరేషన్స్ జూన్లోనే ఇక్కడ మొదలు కాబోతున్నాయి. జూన్ రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇక్కడ ఫ్లైట్ల తాలూకా ఆపరేషన్స్ మొదలు కాబోతున్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే ఇప్పుడు ప్రస్తుతం మేజర్గా ఉన్నటువంటి ఒక ఛాలెంజ్ ఏంటంటే రోడ్డు కనెక్టివిటీ విశాఖపట్నం నుంచి, అది ఎప్పటికప్పుడు డిస్కషన్లో కూడా వస్తున్నటువంటి అంశం. అది దానికి సంబంధించి అనేక సార్లు మన విశాఖపట్నం అధికారులతోని, నాయకులతోని చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు అనేక మీటింగ్స్ కూడా, రివ్యూ మీటింగ్స్ కూడా పెట్టుకొని ఒక సెవెన్ పాయింట్స్ సెవెన్ పాయింట్స్ని ఐడెంటిఫై చేసి ఆ సెవెన్ పాయింట్స్ని కానీ మనం సరిగ్గా డెవలప్ చేసుకోగలిగితే ఎగ్జిస్టింగ్ అనకాపల్లి ఆనందపురం హైవే ఏదైతే బ్రహ్మాండంగా తయారై ఉందో దానికి కానీ కొన్ని పాయింట్స్ని is of చేసి ట్రాఫిక్ని అక్కడ డైవర్ట్ చేసే పాయింట్స్ వైజాగ్ సిటీ నుంచి కానీ మనం క్రియేట్ చేసుకోగలిగితే ఎయిర్పోర్ట్కి రావడానికి విశాఖపట్నం తాలూకా ప్రజలందరికీ కూడా కాస్త వెసులుబాటు కలుగుతుంది ఆలోచనతో ఏడు పాయింట్స్ మనం ఫైనలైజ్ చేసుకోవడం జరిగింది. అందులో భీమిలి తాళ్ళవలస దగ్గర ఉన్నటువంటి రోడ్డు ఒక ఫోర్ కిలోమీటర్స్ది టెండర్ కూడా ఫైనలైజ్ అయ్యింది. సెప్టెంబర్ పదిహేను నుంచి అది వర్క్ కూడా మొదలు పెట్టబోతున్నాం. అలాగే విఎంఆర్డిఏకి సంబంధించి బోయపాలెం జంక్షన్ దగ్గర పరదేశీపాలెం ఆ యొక్క సెగ్మెంట్ కూడా ఒక ఆరు కిలోమీటర్లు ఏదైతే ఆ విశాఖపట్నం బీచ్ దగ్గర నుంచి హైవే వరకు ఉంటుందో అది కూడా సెప్టెంబర్ పదిహేనుకి వర్క్ మొదలు పెట్టబోతున్నాం. అలాగే మనకి మారిక వలస నుంచి Asia highway N H sixteen Anandapuram వరకు ఉండే జంక్షన్ అది కూడా విఎంఆర్డిఏ త్రూ అది ఆల్మోస్ట్ కంప్లీట్ చేసాం. చిన్న చిన్న మార్కింగ్స్ దానికి ఉంది. అదొక సిక్స్ పాయింట్ త్రీ కిలోమీటర్స్ రోడ్డును కూడా డెవలప్ చేయడం జరుగుతుంది. వైజాగ్ సిటీ నుంచి సింహాచలం బీఆర్టీఎస్ రోడ్డు అడవివరం దగ్గర సొంట్యాం వైపు ఏదైతే ఉందో అది కూడా సెప్టెంబర్ పదిహేను నుంచి వైడనింగ్ అది కూడా చేసుకోగలిగితే చాలా వరకు ఆ ఆరిలోవా లేకపోతే హనుమంతవాక జంక్షన్ నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడా హైవే చేరుకోవడానికి కాస్త వెసులుబాటు కలుగుతుంది. అలాగే వేపగుంట ఎన్ఏడి దగ్గర ఉన్నటువంటి విఎంఆర్డిఏ, జీవీఎంసీ వీళ్ళిద్దరూ కూడా కలిసి అది కూడా టెండర్ ఫైనలైజ్ చేసి వీలైనంత త్వరగా ఈ సెక్షన్ కూడా స్టార్ట్ చేస్తున్నారు. దొరతోట రోడ్డు జంక్షన్ ఏదైతే భీమిలి దగ్గర ఉందో దానికి కూడా అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అయ్యింది. వీలైనంత త్వరగా వర్క్ స్టార్ట్ చేస్తాం. ఈ ఏడు పాయింట్స్ మేము టార్గెట్ ఏది పెట్టుకున్నానంటే మార్చిలోగా ఏప్రిల్లోగా ఈ ఏడు పాయింట్స్ కూడా మనం ఫినిష్ చేసుకోవాలనేది అదొక టార్గెట్ పెట్టుకున్నాం. ఇది స్పెసిఫిక్గా ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే ఇప్పుడు ప్రస్తుతం విశాఖపట్నంలో దిగి అక్కడ ప్రజలు ఎవరికైనా కలిసిన తర్వాత వాళ్ళు మేజర్గా అడిగేది మా దగ్గర నుంచి దూరం తీసుకొని వెళ్ళిపోతున్నారు ఎయిర్పోర్టు, మేము ఎలాగ అక్కడికి రావాలని అంటని వాళ్ళకి చిన్న అనుమానం ఉంది ఇంకా. సో ఈ యొక్క రోడ్ కనెక్టివిటీ ఇమీడియట్గా సొల్యూషన్ ఒకటి క్రియేట్ చేయడానికి ఈ సెవెన్ పాయింట్స్ కానీ మనం చేసుకోగలిగితే ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా కాస్త ఈజీగా ఇక్కడికి రావడానికి అవకాశం ఉంటుంది. దాని మీద దృష్టి పెట్టాం. కానీ ఇందులో లాంగ్ టర్మ్ ప్లానింగ్ కూడా ఉంది. లాంగ్ టర్మ్లో రెండు ప్లాన్స్ ఏంటంటే, ఒకటి ఆల్రెడీ ఏదైతే ఎగ్జిస్టింగ్ మెయిన్ రోడ్డు సిటీ నుంచి హైవే కనెక్ట్ అవుతుందో దాని మీద మెట్రోని లేకపోతే ఎలివేటెడ్ కారిడార్ని ఒకటి తయారు చేయాలని చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వచ్చినప్పుడు కేంద్ర మంత్రి గడ్కరీ గారు అలాగే urban affairs minister Manohar Lal Khattar గారు ఇద్దరితో కూడా మాట్లాడి ఒక ఎలివేటెడ్ రోడ్డుని ఉన్న హైవే మీద ఏర్పాటు చేయాలనేది ఒక డిసైడ్ చేయడం జరిగింది. అది కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి అంశం. అది దాని మీద కూడా ఒత్తిడి తీసుకొని వచ్చి అది వీలైనంత త్వరగా అది గ్రౌండ్ చేయాలని చంద్రబాబు నాయుడు గారు కానీ మేమందరం కూడా కృషి అయితే చేయడం జరుగుతుంది. లాంగ్ టర్మ్ ప్లానింగ్లో ఎలివేటెడ్ రోడ్ విత్ మెట్రో కానీ వస్తే విశాఖపట్నం స్ట్రెచ్ అంతా కూడా ఈ పాయింట్ వరకు రావడానికి వాళ్ళకి ఒక మంచి ఎడిషనల్ ఆప్షన్ అదొకటి ఉంటుంది. దానితో పాటు ఇంకోటి బీచ్ కారిడార్ కూడా. బీచ్ కారిడార్ అనేది ఎప్పటి నుంచో చంద్రబాబు నాయుడు గారు ఉత్తరాంధ్ర డెవలప్మెంట్ ప్లాన్లో ఒక విజనరీ ఒక ఆప్షన్ కింద అది ఆయన పెట్టడం జరిగింది. గత ప్రభుత్వంలో అలైన్మెంట్ వాళ్ళకి నచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు క్రియేట్ చేసి అసలు ఎందుకు పెడుతున్నామో ఆ మోటివ్ తీసి వాళ్ళు వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఆ రోజు ఆ బీచ్ రోడ్డు తాలూకు అలైన్మెంట్ను కూడా వాడుకున్నారు. ఇప్పుడు మళ్ళీ దాన్ని డిపిఆర్ వేయడానికి గడ్కరీ గారు కూడా ఎన్హెచ్ డిపార్ట్మెంట్ నుంచి అగ్రి అయ్యారు కాబట్టి దాన్ని డిపిఆర్ కూడా ఇప్పుడు ముందుకెళ్ళిపోతున్నాం. ఒక ఫర్మ్ కూడా ఫైనలైజ్ అయ్యింది. వీలైనంత త్వరగా ఈ బీచ్ కారిడార్ కేవలం మన భోగాపురం ఎయిర్పోర్టు విశాఖపట్నం మధ్యలో ఉన్నటువంటిదే కాదు, ఇది భువనేశ్వర్ దగ్గర తాంగి అనే విలేజ్ అక్కడ టౌన్ నుంచి విశాఖపట్నం వరకు ఇది ప్రాపర్గా ఒక సిక్స్ లేన్ హైవే ఒకటి క్రియేట్ చేయబోతున్నాం. అంటే దీని తాలూకా అడ్వాంటేజు మా శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లా, విశాఖపట్నం జిల్లా వీళ్ళందరికీ కూడా దీని తాలూకా ఉపయోగం, బీచ్ కారిడార్ తాలూకా ఉపయోగం ఉంటుంది. సో వీటిది as close as to the coast, తీరానికి ఎంత దగ్గరగా ఉంటే అంత దగ్గరగా దీని తాలూకా అలైన్మెంట్ ఉంచి ఒక పక్కన తీర ప్రాంత వాసులకి, మత్స్యకారులకి, తీర ప్రాంత వ్యాపార వర్గానికి, అలాగే మనకు పోర్ట్ యాక్టివిటీస్కి, ఎయిర్పోర్ట్కి, వీటన్నిటికీ అనుసంధానంగా ఈ యొక్క డిపిఆర్ని తయారు చేసి వీలైనంత త్వరగా అది కూడా గ్రౌండ్ చేయాలని ఆ ఆలోచనలో కూడా ఉన్నాం. అది చాలా పాజిటివ్గా మూవ్ అవుతుంది. నేను ఇందాక చెప్పినట్టు డిపిఆర్కి ఫర్మ్ ఏదైతే డిసైడ్ కావాలో ఆ ఫర్మ్ కూడా డిసైడ్ అయ్యింది. వైజాగ్లో వాళ్ళ ఆఫీస్ కూడా సెటప్ చేసుకున్నారు. సో ఇప్పుడు ప్రస్తుతం అలైన్మెంట్ అదంతా కూడా డిపిఆర్ తయారైన వెంటనే దాన్ని కూడా ప్రాజెక్టు ముందుకు చేస్తాం. So beach corridor, elevated corridor with metro, అలాగే ఈ సెవెన్ పాయింట్స్ ఇవన్నీ కూడా అయితే ఎయిర్పోర్ట్కి ఎవరైతే రావాలని అనుకుంటున్నారో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మూడు జిల్లాల నుంచి ఎయిర్పోర్ట్ వినియోగించుకునే అవకాశం వస్తుంది. యాక్చువల్గా మనం భోగాపురంలో పెట్టడానికి కూడా ప్రధానమైనటువంటి కారణం ఉత్తరాంధ్ర అంతటికీ కూడా ఈ యొక్క ఎయిర్పోర్టు ఒక ఆయువు పట్టులాగా ఉండాలనే ఆలోచనతో మన శ్రీకాకుళం జిల్లాకి, విజయనగరంకి, విశాఖపట్నంకి సెంటర్లో ఉన్నటువంటి ఏరియా, అలాంటి ఏరియాని ఈరోజు సెలెక్ట్ చేసుకొని చేశాం. మీకు ఈరోజు అవకాశం లేదు కాబట్టి లోపలికి రన్వే దగ్గరికి రాలేకపోయారు. కానీ మీరు రన్వే దగ్గర నిల్చొని నాలుగు పక్కలు కూడా చూస్తే నాకు తెలిసి మన దేశంలో ఎంత అందమైనటువంటి ఎయిర్పోర్ట్ మరి ఎక్కడ కూడా ఉండదు. నాకు గత పద్నాలుగు నెలల్లో రాష్ట్రంలో, దేశంలో ఉన్న అనేకమైనటువంటి ఎయిర్పోర్ట్లు తిరిగాను, లోపల బయట అన్నీ కూడా చూశాను. కానీ ఇంత ఆహ్లాదకరమైనటువంటి ఒక అందమైనటువంటి ఎయిర్పోర్ట్ మనకి బీచ్ పక్కనే ఇంత చక్కగా రావడం అనేది నిజంగా ఒక పక్కన జిఎంఆర్ సంస్థ వాళ్ళు కూడా మంచి డిజైన్తో దీన్ని ప్రెస్టీజియస్గా తీసుకొని, జిఎంఆర్ గారు కూడా ఈ ప్రాంతం నుంచే రావడం, ఆయన కూడా ఒక ప్రెస్టీజ్గా తీసుకొని ఒక ఎయిర్పోర్ట్ చేయడం జరుగుతుంది. అలాగే మన స్టేట్ డెవలప్మెంట్ ప్లాన్లో కూడా ఎయిర్పోర్ట్స్ని ఒక కీలకమైనటువంటి లాజిస్టిక్ ప్లాన్లో ఒక అంశంగా తీసుకొని మనం ముందుకెళ్తున్నాం. సో అన్నీ అలైన్ అవుతూ ఖచ్చితంగా జూన్ నాటికల్లా ఇక్కడ ఆపరేషన్స్ మొదలు పెట్టాలనేది ఒక ఐడియాతో ముందుకెళ్తున్నాం. అలాగే ఇక్కడ స్థానికంగా కూడా కొంతమంది వ్యక్తులు చిన్న చిన్న రిప్రజెంటేషన్స్ ఇచ్చి చిన్న చిన్న సమస్యలు మా దృష్టికి తీసుకొని రావడం జరిగింది. యాక్సెస్ రోడ్డు తాలూకా సర్వీస్ రోడ్డు కానీ, డ్రైన్స్ తాలూకా సిస్టమ్ కానీ, లేకపోతే ఇతరత్ర ఏవైతే చిన్న చిన్న సమస్యలు ఉన్నాయో ఆల్రెడీ ఇక్కడ ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ ఎంపీ గారు కావచ్చు, ఎమ్మెల్యే గారు కావచ్చు, ఇతర నాయకులు కావచ్చు, వాళ్ళందరికీ ఐడియా ఉంది. ఆర్డీఓ గారు ఉన్నారు, ఆవిడ కూడా ముందు నుంచి దీని మీద ఫాలోఅప్ చేసి చాలా వరకు దానికి సొల్యూషన్స్ ఓరియంటెడ్గా ఒక పద్ధతి ప్రకారం మూవ్ చేయడం జరుగుతుంది. గతంలో కలెక్టర్ గారు కూడా దాని మీద దృష్టి పెట్టి చేశారు. అయితే ఇప్పుడు కొత్తగా నూతనంగా మరి కలెక్టర్ గారు వచ్చారు కాబట్టి ఆయన కూడా ఇదొక ప్రయారిటీ ఏరియాగా తీసుకొని ఆ గ్రూప్స్ ఎవరైతే కన్సర్న్డ్ గ్రూప్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా టైం ఇచ్చి వాళ్ళ సమస్యలన్నీ కూడా విని వీలైనంత వరకు ప్రభుత్వం తరపున ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళందరికీ సెటిల్ చేయడానికి మేము కూడా కలెక్టర్ గారికి చెప్పాం. అది ఖచ్చితంగా రాబోతున్న రోజుల్లో అది కూడా చేస్తారని కూడా స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆ హామీ ఇస్తున్నాం. ఎందుకనంటే వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేశారు కాబట్టి ఈరోజు ఇంత పెద్ద ఎయిర్పోర్ట్ ఇక్కడ కన్స్ట్రక్ట్ చేయగలుగుతున్నాం. కాబట్టి ప్రాజెక్ట్ ఏ స్టేజ్లో ఉన్నా స్థానికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తాలూకు ఇష్యూస్ ఎప్పుడు కూడా మాకు ప్రయారిటీనే. ఆ కన్సర్న్ మేము ఎప్పుడు కూడా చూపిస్తాం. ప్రభుత్వం వాళ్ళకి అండగా ఎప్పుడు కూడా ఉంటుందన్నమాట మరొకసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. విశాఖపట్నం ఎయిర్పోర్ట్ ప్రస్తుతం ఉన్నటువంటిది సుమారు సంవత్సరానికి ముప్పై ఆరు లక్షల మంది అక్కడి నుంచి ట్రావెల్ చేయొచ్చు. ఇక్కడ కన్స్ట్రక్ట్ చేస్తున్న ఎయిర్పోర్టు మనకి ఇప్పుడు ఫేజ్ వన్ కింద అరవై లక్షల మంది సంవత్సరానికి ట్రావెల్ చేసే కెపాసిటీతో ఇక్కడ భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మనం చేస్తున్నాం. జూన్ ఇరవై నాలుగు ఎప్పుడైతే ఎన్డీఏ ప్రభుత్వం మొదలైందో విశాఖపట్నంలో సుమారు రెండు లక్షల ముప్పై రెండు వేల మంది ఆ జూన్ రెండు వేల ఇరవై నాలుగో నాటికి అంతమంది ప్యాసింజర్స్ అక్కడి నుంచి ట్రావెల్ చేశారు. ఈరోజు పద్నాలుగు నెలల్లో అనేక కనెక్టివిటీని మనం పెంచాం. ఒక రకంగా ఇంటర్నేషనల్ కనెక్టివిటీ తీసుకుంటే అబుదాబికి ఫస్ట్ టైం ఒక కనెక్షన్ మనం వేయించాం. అది కూడా ఈరోజు ఆక్యుపెన్సీ బ్రహ్మాండంగా నడుస్తుంది. దానితో పాటు లోకల్గా డొమెస్టిక్ కనెక్టివిటీ మనం చూసుకుంటే అడిషనల్గా బెంగళూరుకి, అలాగే మనకి రాయ్పూర్, తర్వాత భువనేశ్వర్, ఇంకా ఇండోర్, ఇలా నాలుగైదు సిటీస్కి బెంగళూరుకి అడిషనల్, ఇవన్నీ కూడా అడిషనల్గా చేయడం వల్ల ఈరోజు సుమారు రెండు లక్షల డెబ్బై వేల మంది పర్ మంత్ ఇక్కడ నుంచి ట్రావెల్ చేసే అవకాశం ఇప్పుడు వైజాగ్లో ఉంది. అంటే ఆల్మోస్ట్ ఒక ఫార్టీ థౌజండ్ డిఫరెన్స్ మనం చూస్తున్నాం ఎయిర్పోర్ట్ నుంచి. కానీ ఇక్కడికి వచ్చినప్పటికీ ఈ టెన్ మంత్స్ ఇంకేదైతే జూన్ వరకు మనకుందో ఇంకా ఆపరేషన్స్ పెంచాలనే ఆలోచనతో నేను కూడా కృషి చేస్తున్నాను. ఎయిర్లైన్స్తో కూడా మాట్లాడుతున్నాం. వైజాగ్ నుంచి ఇంకా కొన్ని కనెక్టివిటీ ఆప్షన్స్ ఇంకా డిమాండ్లో ఉన్నాయి. ఒక మేజర్ది ఇప్పుడు సీజన్ కూడా వచ్చింది. శబరిమల వెళ్ళడానికి వైజాగ్ నుంచి కొచ్చి కనెక్టివిటీ కూడా చాలామంది కోరుతున్నారు. అది ఆల్రెడీ లైనప్ చేస్తున్నాం. అతి త్వరలోనే వైజాగ్ టు కొచ్చి కూడా ఏర్పాటు చేస్తాం. ఇంకో గమ్మత్తైన విషయం ఏంటంటే భువనేశ్వర్ది రీసెంట్గానే మనం స్టార్ట్ చేసాం. విశాఖపట్నంకి చెందినటువంటి కంభంపాటి హరిబాబు గారు భువనేశ్వర్ ఒడిశా రాష్ట్రానికి గవర్నర్ అయిన తర్వాత ఆయన మొదటగా నాకు లేఖ రాసి, నేను ఇక్కడున్నాను, విశాఖపట్నం ట్రావెల్ చేయాలనంటే డైరెక్ట్ కనెక్టివిటీ లేదు, మాకు డైరెక్ట్ కనెక్టివిటీ ఏర్పాటు చేయండి అని ఆ గవర్నర్ గారు కోరిన తర్వాత ఆ కనెక్టివిటీ ఏర్పాటు చేశాం. గమ్మత్తు ఏంటంటే మళ్ళీ ఉత్తరాంధ్ర నుంచి ఇంకో గవర్నర్ ఇప్పుడు అయ్యి గోవాకి వెళ్ళారు. ఇప్పుడు గోవాకి వెళ్ళిన తర్వాత ఆయన కూడా మరొక రిక్వెస్ట్ పెట్టారు, నాకు కూడా విశాఖపట్నంకి డైరెక్ట్ కనెక్టివిటీ లేదు, సో డైరెక్ట్గా మళ్ళీ గోవాకి విశాఖపట్నం కూడా కనెక్ట్ చేయమని చెప్పారు. అది గవర్నర్లు కనెక్టివిటీ కాకపోయినా సరే ప్రజలు కూడా కోరుకున్నటువంటి రూట్స్ కాబట్టి గోవా కనెక్టివిటీని కూడా దృష్టి పెడుతున్నాం. రానున్న రోజుల్లో అది కూడా కనెక్ట్ చేస్తాం. దానితో పాటు వారణాసి, వారణాసికి కూడా చాలామంది ఇక్కడ నుంచి కొంత ఇబ్బంది పడుతూ, అంటే ఢిల్లీకి వెళ్ళి ఫ్లైట్లు మారడం కానీ, ట్రైన్లో వెళ్ళినా సరే రెండు మూడు స్టేషన్ల దగ్గర ట్రైన్లు మారి వెళ్తున్నారు. డైరెక్ట్ కనెక్టివిటీ ఇవ్వాలన్నది అది కూడా ఈరోజు ఎయిర్లైన్స్తో పట్టుబట్టి ఆ కనెక్టివిటీ కూడా రానున్న కాలంలో చేస్తాం. ఇంటర్నేషనల్ కనెక్టివిటీ మీద ఇంకా దృష్టి పెట్టాలి. ఒకటి అబుదాబీకి ఉంది, అలాగే మనకి మలేషియా కానీ, థాయిలాండ్ కానీ, సింగపూర్కి ఇప్పుడు ఉన్నటువంటిది ఫోర్ డేస్ని ఇంకా సెవెన్ డేస్ చేయడం, ఇలా చిన్న చిన్న ఇంప్రూవ్మెంట్స్ మనం ఇంటర్నేషనల్ కనెక్టివిటీలో కూడా చేయాల్సి ఉంది. దాని మీద కూడా దృష్టి పెట్టి మనం ఎప్పుడైతే ఆపరేషన్స్ జూన్కి ఇక్కడ మూవ్ అవుతామో మనకి కెపాసిటీ సిక్స్ సిక్స్టీ ల్యాక్ కెపాసిటీది almost four forty five lakhs per year అంత కెపాసిటీతో ఇక్కడ రన్ చేయాలన్న ఆలోచనతో మూమెంట్ మనం చేయిస్తున్నాం. సో రానున్న రోజుల్లో కనెక్టివిటీని కూడా ఇంప్రూవ్ చేసిన తర్వాత ఖచ్చితంగా ఇక్కడ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో ఉన్నటువంటి కనెక్టివిటీ కంటే మరింత కనెక్టివిటీ ఇక్కడ భోగాపురం నుంచి చూడబోతున్నాం అనేది ఆ మాట కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ ఎయిర్పోర్ట్కి సంబంధించి ఏ ఇష్యూస్ ఉన్నా సరే అందరం కూడా ఓపెన్గా ఉన్నాం. ఏ ఉన్నా సరే ఖచ్చితంగా ప్రతి ఒక్కటి కూడా డిస్కస్ చేసి థరోగా మంచి పాజిటివ్ ఎన్వైర్న్మెంట్లో ఎయిర్పోర్ట్ తీసుకొని రావాలనేది చంద్రబాబు నాయుడు గారి తాలూకు ఆలోచన. ఆయన అప్రోచ్తో ఉన్నారు, ఆయన యాటిట్యూడ్తో ఉన్నారు కాబట్టి మీరు రికార్డు కన్స్ట్రక్షన్ చూడగలిగారు. ఈ ఫోర్టీన్ మంత్స్లో ఆల్మోస్ట్ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండే జూన్లో మనం మొట్టమొదటిగా ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ట్వంటీ ఎయిట్ పర్సెంట్తో స్టార్ట్ చేసాం. ఈరోజు జస్ట్ ఫోర్టీన్ మంత్స్లోనే ఎయిటీ సిక్స్ పర్సెంట్ వరకు మనం వెళ్ళగలిగాం. ఆల్రెడీ వ్యాలిడేషన్ ఫ్లైట్ ఒకటి ఇక్కడ క్యాలిబ్రేషన్ కోసం ఎయిర్పోర్ట్ అథారిటీ నుంచి పంపించి ఒకసారి వ్యాలిడేషన్ కూడా ఎయిర్పోర్ట్ తాలూకు చెక్ చేసాం, బ్రహ్మాండంగా జరిగింది. డిసెంబర్ నాటికల్లా మొట్టమొదటి ఫ్లైట్ కూడా వ్యాలిడేషన్ ఫ్లైట్, అంటే యాక్చువల్ ఆపరేషన్స్ కాదు, రన్వే టెస్టింగ్ కానీ ఎక్విప్మెంట్ టెస్టింగ్ కోసం ఒక ఫ్లైట్ని టెస్టింగ్ ఫ్లైట్ కింద ముందుగా చేస్తారు. దాన్ని కూడా మేము ప్లాన్ చేస్తున్నాం డిసెంబర్లోగా వ్యాలిడేషన్ ఫ్లైట్ కూడా ఇక్కడ నుంచి చేయాలని. అది చాలా ప్రెస్టీజియస్ సెరమనీ అది. ఆ వ్యాలిడేషన్ ఫ్లైట్ కూడా అయితే అక్కడికి ఫోర్ ఫైవ్ మంత్స్లో కంప్లీషన్ ఒక అంచనాకు మనకు వస్తుంది కాబట్టి అన్నీ ప్లాన్డ్గా అవుతున్నాయి. భోగాపురం ఎయిర్పోర్టు మనకి మూడు జిల్లాలు, ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి మూడు ఉమ్మడి జిల్లాలకి ఒక ఆయు పట్టులాగా ఉండి రేపు అభివృద్ధికి ఇక్కడ నాంది పలకడానికి ఇది ఒక ప్రధాన కేంద్రంగా ఉండబోతుంది. అన్ని దగ్గరలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి తాలూకా ఆలోచనల మేరకు, ఆయన విజన్ మేరకు ప్రతి దగ్గర మా శ్రీకాకుళం జిల్లాలో తీసుకుంటే అదనంగా ఈరోజు బా అక్కడ భావనపాడు దగ్గర మూలపేట పోర్టును మేము కన్స్ట్రక్ట్ చేస్తున్నాం. విజయనగరం జిల్లాకి ఒక హార్ట్ లాగా ఇక్కడ ఎయిర్పోర్ట్ వస్తుంది. ఇక విశాఖపట్నం జిల్లాకి తీసుకుంటే స్టీల్ సిటీ, అలాగే మనకి గ్రీన్ ఎనర్జీ కారిడార్, IT. నిజంగా లోకేష్ అన్న గారిని మనం అందరం కూడా అభినందించాలి. మన ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి మన టీసీఎస్ కానీ, కాగ్నిజెంట్ కానీ, ప్రత్యేకంగా వాళ్ళందరినీ కూడా పట్టుబట్టి మన ఉత్తరాంధ్ర ప్రాంతం తీసుకొని రావడం, మన పిల్లలకి, మన ఉత్తరాంధ్ర వాసులకి ఎక్కడికో వలసలు వెళ్లకుండా ఇక్కడే ఉద్యోగాలు చేసుకునే స్థాయికి మనం ఈరోజు డెవలప్ చేస్తున్నాం. ఇది ఖచ్చితంగా ఒక ఈ ఉత్తరాంధ్ర ప్రాంతం తాలూకా రూపురేఖలు మార్చే విధంగా ఈ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా రేపు తయారవబోతున్నాయి అన్నది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి అలాగే నిన్న చూశారు మీరు, నేపాల్లో జరిగినటువంటి అల్లర్లు వల్ల మన తెలుగు వాళ్ళు చాలామంది ఇబ్బంది పడితే మన హెచ్ఆర్డి IT minister గారు లోకేష్ అన్న గారు ప్రత్యేకంగా దాని మీద దృష్టి పెట్టి ఆల్మోస్ట్ ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ వరకు మరొక పని పెట్టుకోకుండా ఎవరెవరైతే అక్కడ చిక్కుకున్నారో ఇండివిజువల్గా వాళ్ళందరితో కూడా మాట్లాడి భరోసా ఇచ్చి, ఏ రాష్ట్రం కూడా చేయలేదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని వాళ్ళకి సురక్షితంగా ఫ్లైట్ కూడా ఏర్పాటు చేసి ఇంటి వరకు చేర్పించుకునే బాధ్యత తీసుకున్నా అంటే నిజంగా అలాంటి నాయకుల దగ్గర పనిచేయడానికి నేను గర్వపడుతున్నాను. గతంలో కూడా మనం చూసాం, ఉత్తరాఖండ్లో వరదలు వచ్చినా, యూక్రెయిన్లో స్టూడెంట్స్ చిక్కుకున్న చంద్రబాబు నాయుడు గారు కూడా అదే రకంగా వాళ్ళందరినీ కూడా సురక్షితంగా తీసుకొని రావడానికి ఎప్పుడు కూడా ముందంజలో ఉంటూ రాజకీయాలకు అతీతంగా కార్యక్రమాలు చేశారు. అదే రకంగా ఈరోజు చేశాం. వాళ్ళందరూ కూడా తిరిగి మళ్ళీ ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత వాళ్ళు ఏ రకంగా భయభ్రాంతులకు గురయ్యారో, అసలు ప్రాణాలు కూడా ఉంటాయో లేదో అన్నటువంటి సంఘటనలు కొన్ని అక్కడ జరిగాయి. అటువంటి సందర్భంలో ప్రభుత్వం చొరవ తీసుకొని లోకేష్ అన్న గారు ముఖ్యంగా దాని రకంగా కార్యక్రమాలు చేసి చేయడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం. ఆయనకి కూడా ఆ ఎవరైతే చిక్కుకున్నటువంటి వ్యక్తులు వాళ్ళ కుటుంబాల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మాతో కూడా ఢిల్లీలో ఉంటే ఫ్లైట్స్ మూవ్మెంట్ కానీ కోఆర్డినేషన్ కానీ అన్నీ కూడా తరోగా కోఆర్డినేట్ చేసుకొని అవన్నీ కూడా ఆపరేషన్ని చాలా ఈజీగా చేసే విధంగా ఆయన అన్ని చర్యలు కూడా తీసుకున్నారు. అలాగే మనకి ఓవరాల్గా ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు ఫోర్టీన్ మంత్స్ తాలూకా చూసుకుంటే మొన్న అనంతపూర్లో బ్రహ్మాండమైనటువంటి సభ ఎన్డీఏ కూటమి తరపున సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమం చేశాం. ప్రజల తాలూకా స్పందన చూస్తేనే ఒక రకంగా ప్రజలు ఈ యొక్క కూటమిని, జనసేన, బీజేపీ అలాగే తెలుగుదేశం పార్టీ తాలూకా కూటమి ప్రభుత్వాన్ని ఎంత ఈరోజు ఆశీర్వదిస్తున్నారో, ఎంత అభిమానిస్తున్నారో అన్నది ఆ సభని చూస్తే మనం తెలుసుకోవచ్చు. అనుకున్న ఎక్స్పెక్టేషన్స్ కంటే ఎక్కువగా ఈరోజు డెలివర్ చేసే పరిస్థితిలో ఉన్నాం. రాష్ట్రం ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వం కాలంలో అనేక ఇబ్బందులు పడి ఆర్థికంగా ఒక కార్యక్రమం చేయాలనంటే ఒక్క రూపాయి కూడా అప్పు తీసుకోకుండా ఒక్క పని కూడా చేసే పరిస్థితి లేని సందర్భంలో మళ్ళీ సంపదని సృష్టించి టెన్ పర్సెంట్ గ్రోత్ రేట్ని మనం స్టేట్లో అచీవ్ చేసి సూపర్ సిక్స్లో ఉన్నటువంటి ప్రధానమైన కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేసే స్థాయిలో ఉన్నామనంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోదీ గారు, వీళ్ళందరి తాలూకా కలయిక, వాళ్ళ తాలూకా ఆలోచనలు, వాళ్ళకి ప్రజల మీద ఉన్నటువంటి శ్రద్ధ, అలాగే గవర్నెన్స్ మీద వాళ్ళకు ఉన్నటువంటి అనుభవం, వీటన్నిటిని కూడా కూడుకొని ఒక మంచి కార్యక్రమాలు ఈరోజు చేయడానికి రాష్ట్రంలో చాలా చక్కగా చేశారు. రేపు భవిష్యత్తులో ఇంకా అన్నీ చేస్తాం. అలాగే నిన్న అనౌన్స్ చేసినటువంటి ఆటో డ్రైవర్లకి పదిహేను వేల కార్యక్రమం దసరాకు అనేది ఇది కూడా చాలా మంచి కార్యక్రమం. ఆటో డ్రైవర్లకు కూడా కలుపుకొని వాళ్ళకి కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాం. సో ఇవన్నీ కూడా మన రాష్ట్రం మళ్ళీ ఒక నంబర్ వన్ దిశగా అడుగులు వేయడానికి ఈ కార్యక్రమాలన్నీ కూడా మనకు దోహదపడతాయి. ఇన్ని జరుగుతున్నా సరే ఇంకా విషం కక్కడం మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వదులుకోలేదు. ఇప్పటికీ కూడా రెచ్చగొట్టే మాటలు మాట్లాడడం, ఇప్పటికీ కూడా బూతులు మాట్లాడడం, లేకపోతే చంపుతామని నరుకుతామని చెప్పడం, అసలు నాయకులుగా ఉన్న వాళ్ళు కూడా ఎలా పెడతారు పెట్టుబడులు, ఎలా తీసుకొని వస్తారు ఇక్కడ కంపెనీలు, మేము వచ్చిన తర్వాత అది చేస్తాం ఇది చేస్తామని భయపెట్టి ఒక అలజడి సృష్టించే పరిస్థితిలో ఉన్నారనంటే ఒకసారి ప్రజలు కూడా ఆలోచించాలి. ప్రజల కోసమా, లేకపోతే వాళ్ళ రాజకీయాల కోసమా, లేకపోతే వాళ్ళ తాలూకా దురాలోచనల కోసమా వాళ్ళు మాట్లాడే మాటలు అన్నీ కూడా అనేది ప్రజలు ఒకసారి గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఒక పాజిటివ్ అప్రోచ్తో ఎన్డీఏ గవర్నమెంట్ డెవలప్మెంట్ ఓరియంటెడ్గా ముందుకు నడుస్తుంది. దానికి ప్రజలు అందరూ కూడా సహకరించాలి, ఆశీర్వదించాలని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.